కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే పెద్దగా పనులే ఉండవు, చాలా ప్రశాంతంగా గడిచిపోద్ది జీవితాన్ని ఆశించారు ప్రభుత్వ ఉద్యోగులందరూ, ప్రధానంగా సచివాలయ ఉద్యోగులు కానీ అలాగే పంచాయతీ శాఖ ఉద్యోగులు కానీ. ఇప్పుడు చూస్తూ ఉంటే సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉందో చెప్పక్కర్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. అలాగే పంచాయతీ శాఖకు సంబంధించి కూడా వాళ్ళ తిప్పలు ఎలా ఉన్నాయి అనేది ఎప్పటికప్పుడు బయట పెట్టుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఉద్యమ బాటకు సిద్ధమవుతున్నారట. పరిస్థితి ఇలాగే ఉంటే గనక పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీ ఉద్యోగులందరూ రోడ్డెక్కే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అంటే రోజు ఉదయం ఆరు గంటలకే గ్రామాల్లో విధులకు హాజరై ఆ రోజు దినపత్రికతో ఫోటో దిగి దానిని పంచాయతీ శాఖ పోర్టల్లో అప్లోడ్ చేయాలి అంటూ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆ శాఖ ఉన్నతాధికారులకు మౌఖికంగా జారీ చేసిన ఆదేశాలను నిరసిస్తూ గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఉద్యమ బాట పట్టారట. ఇందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ పంచాయతీ కార్యదర్శుల సమాఖ్య యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేయబోతున్నారు. ఇందుకోసం రాష్ట్రంలోని అత్యధిక మండలాల్లో గ్రామ పంచాయతీ కార్యదర్శులు మూకుమ్మడిగా సెలవు పెట్టారట. ఎంపీడీఓలకు శుక్రవారం ఈ మేరకు వినతి కూడా అందజేశారట. గ్రామ పంచాయతీల కోసం రాష్ట్రానికి కేంద్రం విడుదల చేసిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను నెలల తరబడి టీడీపీ కూటమి ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో పంచాయతీలు నిధులు లేముతో కొట్టుమిడుతు మిట్టాడుతున్నాయి. దీంతో సర్పంచులు పారిశుద్ధ పనులు నిర్వహించలేక చేతులు ఎత్తేస్తున్నారు. మరోవైపు పంచాయతీ కార్యదర్శులపై విపరీతమైన పని ఒత్తిడి పెడుతున్నారంటూ పంచాయతీ కార్యదర్శులు, ఉద్యోగ సంఘ నేతలు మండిపడుతున్నారు. గతంలో వాలంటీర్లు చేసిన చిన్న చిన్న సర్వే పనులు భారం అంతా కూడా పంచాయతీ కార్యదర్శులపై పడుతుందని వారు ఆరోపిస్తున్నారు. అలాగే గ్రామాల్లో పారిశుద్ధ పనుల్లో పాల్గొనే క్లాప్ మిత్రాలు ప్రభుత్వం ఇచ్చే ఆ వేతనం ఆరు వేలను పెంచి పనిచి ఆరు వేలకు పనిచేసేందుకు ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి లేదట. పైగా ఆ మొత్తం వారికి సకాలంలో ఇచ్చేందుకు నిధులతో కొరత కూడా ఉంటుందని చెబుతున్నారు. కొన్ని పంచాయతీల్లో ఆరు నెలల నుంచి ఏడాది కాలంగా క్లాప్ మిత్రాలకు గౌరవ వేతనాలు ఇవ్వని పరిస్థితులు కూడా ఉన్నాయట. అంతేకాదు, తమకు జారీ చేసిన ఆదేశాలు అవమానించేలా ఉన్నాయని పంచాయతీ కార్యదర్శులు అంటున్నారు. పేపర్ పట్టుకొని నిలబడి ఫోటోలు దిగాలనడం చూస్తూ ఉంటే తమని పని దొంగలుగా చిత్రీకరిస్తున్నారని, తద్వారా మానసిక క్షోభకు గురవుతున్నట్లు కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక యాప్ తీసుకొచ్చి ఫేస్ రికగ్నైజేషన్ యాప్ అనేది తీసుకొచ్చి పెడితే దాని మీద ఇలాంటివి పెడతారా, మేము దీనికి సహకరించాం అంటూ ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. మేము పుస్తకాల్లోనే మాత్రం సంతకాలు పెడతామని, అప్డేట్ అవ్వము అన్నారు. ఇప్పుడు ఏకంగా ఏదో మెడలో పలకేసినట్టు ఈరోజు తేదీ పేపర్ ఇలా చూపించి, అంటే ఆ రోజు తేదీ పేపర్ ఎందుకు చూపించాలి అంటే ఆ రోజు వాళ్ళు డ్యూటీకి వచ్చినట్టు ఉదయం ఆరు గంటలకి. లేదు ఏ డేటు వాచ్ చూపించమంటే టైం మార్చేయచ్చు కదా, అదే పేపర్ అయితే మార్చలేరు కదా. ఎంత తెలివైన వ్యూహం అంటే ఇది, తెలివైన ఆలోచన అంటే అద్భుతం ఒక రకంగా ప్రభుత్వ ఆలోచన. కానీ అది ఉద్యోగుల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టు ఇప్పుడు అదే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఉద్యోగుల్ని అవమానించినట్టు ఒక రకంగా పంచాయతీ కార్యదర్శిని. ఇప్పుడు అందుకే వీళ్ళ ఉద్యమ బాట పట్టబోతున్నారట. ఇదే గనక అమలైతే ఖచ్చితంగా ఉద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత, తీవ్ర నిరసన అయితే ప్రభుత్వం మీద వెల్లడయ్యే అవకాశం ఉంటుంది.